Hi my dear sweet family, ఈరోజు మనందరికీ బాగా తెలిసిన ఒక పదం, బట్ అందులో ఇమిడి ఉన్న అర్థం మాత్రం చాలామందికి తెలియని ఒక విశిష్టమైన పదానికి అందులో ఇమిడి ఉన్న పరిపూర్ణమైన అర్థాన్ని చెప్తాను. ఆ పదం వచ్చి పంచభక్ష పరమాన్నములు. పంచభక్ష ఆ పదంలోనే ఉంది యాక్చువల్గా మీనింగ్. భక్ష అంటే తినడం, 5 రకాలుగా తినే పదార్థాలు అని అర్థం. కాకపోతే జనరల్గా మనము ఏదైనా బంతి భోజనాలు కానీ, పార్టీలో కానీ, పెళ్ళిళ్ళలో కానీ, లేదా పండగ పూట కానీ పంచపరమాన్నములు వడ్డించారు లేదా పంచభక్ష పరమాన్నములు తిన్నాము అని గొప్పగా చెప్పుకుంటాం. కానీ ఆ పంచభక్ష పరమాన్నములు మాత్రం ఎలా ఉంటాయో తెలియదు. అంటే వేటిని పంచభక్ష పరమాన్నములు అంటామో తెలియదు. ఏదో జస్ట్ రుచిగా ఉండే పదార్థాలని పంచభక్ష పరమాన్నములు అని అనుకుంటాం. కానీ యాక్చువల్గా పంచభక్ష పరమాన్నములు అంటే 5 రకాలుగా తినే పదార్థాలు అని అర్థం. అవి ఎలా ఉంటాయంటే, నెంబర్ 1, కొరికి తినే పదార్థాలు. కొరకడం అంటే బాగా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జంతికలు, అప్పడాలు ఇలాంటి వాటిని మనము కొరికి తింటాం. నెక్స్ట్ నెంబర్ 2, నమిలి తినే పదార్థాలు. నమిలి తినాల, పళ్ళతో బాగా నమిలి తినే పదార్థాలు ఏముంటాయి? అన్నము, ఆకుకూరలు, మునక్కాడలు ఇలాంటివి. నెంబర్ 3, నాకి తినే పదార్థాలు. నాకుతాం, కూర ఏదన్నా బాగుంటే నాకుతాం. అలా కాకపోతే లాస్ట్లో అన్నం అంతా తినేసిన తర్వాత పాయసం నాకుతాం. తేనెతో చేసిన పదార్థాలు, పంచామృతము అట్లాంటివి ఏదన్నా ఉంటే అలాంటివన్నీ లాస్ట్లో వేసి నాకుతాం అన్నమాట. ఇది నాకే పదార్థాలు. నెక్స్ట్ నెంబర్ 4, చప్పరించి తినే పదార్థాలు. వేటిని చప్పరిస్తాము? ఫర్ ఎగ్జాంపుల్ చలిమిడి ముద్ద, చిమిలి ఇట్లాంటి వాటిని ఏం చేస్తాం? కొద్దిగా చేత్తో తీసుకొని నోట్లో వేసుకొని చప్పరిస్తాం. సో వీటిని చప్పరించి తినే పదార్థాలు. నెంబర్ 5, చీకి తినే పదార్థాలు. చీకడం, ఇప్పుడు మామిడి పండు ఏం చేస్తాం? చీకుతాం, చీకి చీకి తింటాం. అలాగే తాటిపండు, తాటికాయలు తెలుసు అందరికీ. తాటిపండు కూడా అది బాగా మాగిన తర్వాత అది చీకితే అది చాలా స్వీట్గా చాలా బాగుంటుంది. దాన్ని కూడా చీకి తింటాం. ఇవి చీకి తినే పదార్థాలు. సో ఈ విధంగా ఐదు రకాలుగా తినే పదార్థాలను పంచభక్ష పరమాన్నములు అని అంటారు. చూశారు కదండి, ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ విషయంతో మీ ముందుకు వచ్చాను. ఇలాగే రోజు ఒక సరికొత్త విషయాలు తెలిసి తెలియని ఏవైనా దాగి ఉంటే అలాంటి వాటిని అన్నింటినీ వెతికి వెతికి మీ ముందుకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. దయచేసి ఎంతో కష్టపడుతున్న మా వీడియోస్కి మీ అమూల్యమైన కామెంట్ ఇస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. శుభం.